Medchal జిల్లా Boduppal municipal corporation Shri Sai Maruthinagar colony association ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కాలనీ అధ్యక్షులు రాంబాబు మాట్లాడుతూ శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయ పాత కమిటీని రద్దు చేస్తూ నూతన కమిటీని త్వరలోనే ఎన్నుకుంటామని వెల్లడించారు. అంతేకాకుండా ఈ ఆలయ కమిటీ దాదాపు 12 సంవత్సరాలుగా కొనసాగుతుందని, అధ్యక్షులు వారి కమిటీ సభ్యులు చేసే నిర్వాహకాలు ప్రజలకు భక్తులకు ఇబ్బందులను కలిగిస్తూ ఏకాధిపత్యంగా ఆలయంపై అధికారం చలాయిస్తూ కాలనీవాసులను ఇబ్బందులకు గురి చేస్తున్నందున శ్రీ సాయి మారుతీనగర్ వాసులు న్యూ మారుతీనగర్ మరియు వశిష్ఠ అపార్ట్మెంట్ ప్రజల సలహా సూచనలతో ఈ ఆలయ కమిటీని రద్దు చేస్తూ త్వరలోనే నూతన కమిటీని ఏర్పాటు చేసుకుంటామని వివరించారు. శ్రీ సాయి మారుతీనగర్ అసోసియేషన్ మరియు కాలనీవాసుల ఆధ్వర్యంలో కమిటీ మీటింగ్ ఏర్పాటు చేశామని, కాలనీవాసులు సూచన సలహాల మేరకు ఈ కార్యక్రమం జరిగిందని తెలిపారు. ఈ మీటింగ్ ని విజయవంతం చేసిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ అసోసియేషన్ పెద్దలు, కాలనీవాసులు పాల్గొన్నారు.
గారు జనరల్ సెక్రటరీ చంద్రమౌళిని, రాంబాబు గారు మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా ఆలయ కమిటీ 12 ఏళ్ల నుంచి అదే కంటిన్యూ అవుతూ ఉన్నది. దానికి ఒక బైలాస్ కానీ, ఒక నిర్మాణ కమిటీ రిజిస్ట్రేషన్కు సంబంధించిన నెంబర్లు కానీ అలాంటివి ఏమీ లేకుండా వాళ్ళు ఏ విధమైన కైంకర్యాలు చేస్తున్నారు ఏంటి అనేది ఆ 4-5 కుటుంబాల సభ్యులకు తప్ప కాలనీలో ఉన్న మిగతా 140 ఇళ్ళకు తెలియదు అది. సో కాబట్టి ప్రజల కోరిక మేరకు, భక్తుల కోరిక మేరకు ఆలయ కమిటీ మార్పు అనేది జరగడం అవశ్యం అని చెప్పేసి మేము గ్రహించి as a association, colony association మెంబర్స్గా ముందుకొచ్చి అందరి దగ్గర అభిప్రాయాలు సేకరించిన తర్వాతనే ఇలాంటి నిర్ణయం తీసుకొని ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఇలా చేస్తున్నందుకు ఆలయ ఆదాయ వ్యయాలు ఇవన్నీ అడిగి చేసినందుకు కాలనీలో ఉన్న సభ్యులని అడ్వకేట్ ద్వారా పరువు నష్టం దావా నోటీసులు పంపించడం కూడా జరిగింది.
మనకు మనకు మనకు
మేమేమి మా ఇంటి అభివృద్ధి కోసం చేసే కార్యక్రమం కాదు ఇది. ఏదో ఒక్కరం ముందు పడి చేసేది కాదు. 140 ఇండ్ల ప్రజల కోరిక ఇది. ఏ ఒక్క ఇల్లు రెండు ఇల్లులు అది కాదు. సో కాబట్టి మాకు మేజర్గా ఏందనంటే మార్పు, తర్వాత ఎలక్షన్ ప్రోటోకాల్ ప్రకారం ఎన్నిక రాజ్యాంగబద్ధంగా, తర్వాత నెక్స్ట్ ఎలక్షన్ అయ్యేంత వరకు ఈరోజు రద్దు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఎలక్షన్ 9వ తారీఖు అయ్యేంత వరకు పాత ఆలయ కమిటీ మెంబర్సే కైంకర్యాలు అవన్నీ కొనసాగింపాలి. ఆ తర్వాత 9వ రోజు ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా 9వ తారీఖున వాళ్ళు వచ్చేసి కూడా రాజ్యాంగబద్ధంగా జరుగుతుంది, ఓపెన్ ఎలక్షన్ కాబట్టి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఇక్కడ ఎవరిని వద్దనేది లేదు, చేసేది లేదు. సో ప్రతిదీ రాజ్యాంగబద్ధంగా జరిగితే బాగుంటుందని మన కోరిక. Thank
గురైనరు. వాళ్ళ కార్లు ఉండొచ్చు, వాళ్ళ వెహికల్స్ ఉండొచ్చు, చాలా ఇబ్బంది పడ్డారు, చాలా దొంగతనాలు జరిగినాయి. అది మన దృష్టికి వచ్చింది. మేము సీసీ కెమెరాలు ఆన్ చేసినాక ఇది పోలీసు వాళ్ళ దృష్టికి కూడా పోయింది. దాదాపు ఒక 5-6 దొంగతనాలు కూడా ఎవరైతే దొంగతనం చేసినా వాళ్ళని దొరకబట్టి వాళ్ళకు డబ్బులు ఇప్పించడం కూడా జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి అభద్రతా భావం అంటే ఇప్పుడు దాని గురించి చెప్పింది. ఎందుకు ఇంకొకటి భయభ్రాంతులకు గురి చేయడం. ఇప్పుడు గుడికి వస్తారండి, దేనికోసం వస్తారు? భక్తుల కోసం వస్తారు. భక్తి కోసం వచ్చిన వాళ్ళు మా నోటీస్కి వచ్చినవి చాలా ఉన్నాయి. ఏమంటారంటే మీరు ఎందుకు వస్తారు, మీకు ఏం అవసరం, మీరు పూజలు చేసుకుని మీ ఇంట్లో చేసుకోవచ్చు కదా, గీటికి ఎందుకు వస్తారని చాలా భక్తుల నుంచి నేను నిన్న మాట ఇది పక్క పెట్టండి. మొన్న రీసెంట్గా వశిష్ఠ అపార్ట్మెంట్ కొత్తగా వచ్చింది, దాంట్లో కూడా వాళ్ళు ఒకళ్ళు వస్తే వాళ్ళని కూడా కించపరిచిందట. వాళ్ళు చెప్తారు మాకు, మేము ఇప్పుడు అనడం కాదు, వశిష్ఠ అపార్ట్మెంట్ రీసెంట్గా అయింది, వాళ్ళ దాంట్లో కూడా మమ్మల్ని అవమానపరిచిండ్రు అని వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు. ఈ వీళ్ళు ఒకలే కాదు, పాత కమిటీ మా మిత్రులు ఉన్నారు, న్యూ సాయి మారుతి నగర్ కాలనీ ఆ ప్రెసిడెంట్ వాళ్ళందరూ వాళ్ళు కూడా వాళ్ళ సేవలో ఉన్నారు. సో వాళ్ళు కూడా ఎక్కువ డబ్బులు ఇవ్వడం జరిగింది మా గుడికి. మా గుడి మీ గుడి అనేది లేదు అప్పుడు, ఒకటే కాలనీ ఇదంతా. సో విడిపోవడానికి కూడా చాలా రీజన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ పోతే అంటే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే కరెక్ట్గా చేస్తే ఇంతవరకు వచ్చేది కాదు. ఒకలే అధ్యక్షత జరిగింది, ఎందుకు మారువారండి? ఇప్పుడు మనకు తిరుపతి ఉన్నది, తిరుపతి అంత పెద్ద దేవాలయం, అంత పెద్ద దేవాలయంలో బోర్డు ఉన్నది, దానికి 2 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరుగుతాయి. మరి ఇక్కడ ఎందుకు వచ్చింది, ఇక్కడ ఎందుకు జరగట్లేదు? ఆయన ఉండాలి. ఒకసారి సపోజ్ ఏమనంటే నేను 18 లక్షలు పెట్టినా అంటాడు. 18 లక్షలు ఎవరు పెట్టన్నారు? నేను ఎవరు అడిగి నీ ఇప్పుడు సపోజ్ నేను కూడా కాలింగ్ చేస్తున్నా, నా సొంత నిర్ణయం అది, నాకు చేయాలనిపించింది, నాకు తృప్తిగా వచ్చినా నేను చేస్తా, చేయడంలో తప్పులేదు. కానీ నేనేమంటున్నా అంటే దానికి నేనే చేసినా నేనే పెట్టినా అనడం కరెక్ట్ కాదు.
ఇప్పుడు మీ ప్రధాన సమస్య ఏంటి?
ఇంకో ప్రధాన సమస్య ఏంటంటే గుడి ఎందుకు మారుస్తున్నా దానికి చెప్తున్నాను. ఒకరే వ్యక్తి ప్రెసిడెంట్గా ఉండి ఇన్ని సంవత్సరాలు చేసిండు కదా. సో ప్రజల ఇక్కడ కాలనీలో దాదాపుగా ఒక 120 ఫ్యామిలీస్ ఉంటే దాదాపు 80 పైచీలకు సంతకాలు పెట్టించినాము. వాళ్ళందరూ ఓకే అన్నారు, మీరు చేసేది కరెక్ట్ అన్నారు. తర్వాత పక్క కాలనీ ఉన్నారు, దాదాపు ఒక 30-40 వాళ్ళు కూడా 30-40 మంది వాళ్ళు కూడా పెట్టడం జరిగింది. ఎందుకు పెడుతుండే వీళ్ళందరంటే గుడి మారవాలి, కమిటీ మారవాలి, ఈ కమిటీ ఎన్ని రోజులు ఉంటుంది, ఈ కమిటీ వల్ల గుడి డెవలప్ అవుతలేదు. సో దీని ఎందుకు డెవలప్ అవుతలంటే కార్యక్రమాలు సరిగ్గా జరగట్లేదు, భక్తులు సరిగ్గా రావట్లేదు. ఒకప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే, ఇవన్నీ కార్యక్రమాల వల్ల వాళ్ళందరూ నోటి దృష్టికి వచ్చింది కాబట్టి వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చిండ్రు. పాత కమిటీ సభ్యులు కూడా అంటారు మాకు ఎక్కడ ఏ రోజు గౌరవం ఇచ్చిండ్రు, ఏ రోజు కూడా మాకు గౌరవం ఇవ్వలేదు. ఎప్పుడు కమిటీ అంటే ఎన్ని కమిటీలు ఉంటాయి? ఫస్ట్ వాళ్ళది నిర్మాణ కమిటీ అని ఒకటి వస్తుంది, తర్వాత దాతల కమిటీ అని ఒకటి వస్తుంది, తర్వాత వాళ్ళు అసోసియేషన్ మెంబర్లు ఉన్నది ఒక కమిటీ వస్తుంది. ఆయన అందులో మెంబరా కాదా తెలియట్లేదు ఆయన. అంటే అర్థం చేసుకోండి, అంటే ఎవరిని ఎట్లా మారుస్తుందో తెలుస్తలేదు. ఒక పద్ధతి ఉంటుంది కానీ మనకు ఇంత ఆలయ కమిటీ అని చెప్పారు, ఒక పద్ధతి ఉన్నది, దానికి ఎవరు మెంబర్లు అంటే వాళ్ళకే తెలుస్తలేదు అలా మెంబర్లా కాదా అనేది. ఇలాంటి కార్యక్రమాలు జరిగినాయి. సో మేము దయచేసి మేమంటున్నాం అంటే వాళ్ళు నిర్మాణం చేసిండ్రు. అసలు యాక్చువల్ చెప్పాలంటే 450 గజాలు పార్క్ ప్లేస్. ఈ పార్క్ ప్లేస్లో గుడి కట్టాలంటే ఖచ్చితంగా అందరి తీసుకోవాలి. దాంతోపాటు అందరి సలహా మేరకు కట్టిండ్రు, అయిపోయింది. కానీ దానికి జరగాల్సిన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటికి ఆటంకం కలుగుతుంది కాబట్టి మేము ఇప్పుడు ముందుకు రావడం జరిగింది. ఈ ముందుకు వచ్చే కార్యక్రమాలు కూడా ఇంతమంది ఎందుకు వచ్చిండ్రు ఈరోజు? ప్రతి ఒక్కరికి పనులు ఉండే పనులు ఉంటాయి, కానీ ఎందుకు వచ్చిందంటే ఒకటే ఉద్దేశంతో, ఇది కమిటీ రద్దు కావాలనే ఒకే ఉద్దేశంతో. ఇది ఇంకొకటి, మేము ఏది చేసినా కూడా రాజ్యాంగబద్ధంగా చేస్తున్నాము. ఇప్పుడు నెక్స్ట్ జరిగే ఎలక్షన్ కూడా ఖచ్చితంగా వాళ్ళు కూడా వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు. 18 సంవత్సరాలు సారీ 12 సంవత్సరాల నుంచి చేస్తుంటారు కదా, వాళ్ళు వచ్చి ఎలక్షన్ నిర్వహించుకొని వాళ్ళు దాని ప్రకారం పార్టిసిపేట్ చేసి గెలుమనండి. గెలిచినాక వాళ్ళే ఉంటారు, మేము అప్పుడు రెస్పెక్ట్ ఇస్తాం. ఎందుకంటే ఇది రాజ్యాంగబద్ధంగా జరగాలి, ఏ నలుగురు ముగ్గురు కలిసి డిసైడ్ చేసుకోవద్దు. ఇది పాత వాళ్ళు కూడా ఇలా జరిగినాయి కాబట్టి దానికోసం ఈ నూతన కమిటీకి మేము ఒక డేట్ పెట్టుకుంటున్నాము.
నూతన కమిటీ ఎప్పుడు ఎన్నుకుంటారు?
ఆ డేటు మ్యాక్సిమం ఇది చెప్పేస్తున్నాం. ఈ నెక్స్ట్ ఏదైతే ఆలయ కమిటీ అనుకుంటున్నామో అది నెక్స్ట్ వీక్ అంటే 9th కదా, 9th రోజు మేము ఎలక్షన్ పెట్టాలని అనుకుంటున్నాము.
ఎలక్షన్ 9.
ఎందుకంటే అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలని 9th రోజు పెట్టాను. ఎందుకంటే సండే రోజు అందరు అవైలబిలిటీ ఉంటారు. సో అది కూడా రాజ్యాంగబద్ధంగానే. ఇప్పుడు ఎవరైతే వాళ్ళు పాత కమిటీలు ఉన్నారో వాళ్ళు కూడా నిలబడవచ్చు, మాకు ఇక్కడ ఏం లేదు. అదే వాళ్ళు ఒకవేళ వాళ్ళు గెలిచిన అనుకో ఖచ్చితంగా మేము అదే రెస్పెక్ట్ ఇస్తాం. బట్ మనకి ఏంటంటే చేంజెస్ కావాలని ప్రజలంతా కోరుకుంటున్నారు. అలాంటప్పుడు ఎందుకు వాళ్ళే ఉండాలి? జరిగితే ఏమవుతుంది? కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తే ఏమవుతుంది? అట్లా దాని గురించి ఈ కమిటీని రద్దు చేసి కొత్త కమిటీని ఎన్నుకునే విధంగా అది వచ్చే 9వ తారీఖు ఆదివారం రోజు జరగాలని మా సభ్యులంతా ఏకంగా తీసుకున్న నిర్ణయం. ఏదో ఎవరు మా అసోసియేషన్ అంటే నలుగురు కలిసి రాసుకున్నది కాదు, ఇది అందరి సమక్షంలో జరిగింది ఇది. సో వాళ్ళందరూ కూడా కావాల్సిన పట్టుబడతాను ఈ విషయంలో. మేము ఎందుకు ఇంత ఉన్నామంటే అందరు పట్టుబట్టి ఎందుకు చేంజ్ కారు వాళ్ళు, వాళ్ళే ఎందుకు ఉండాలి, ఈ క్వశ్చన్లు వచ్చినాయి కాబట్టి ఇవన్నిటి గురించి మేము ఒక నిర్ణయానికి వచ్చి ఈ కమిటీని రద్దు చేస్తూ కొత్త కమిటీకి ఎలక్షన్స్ 9వ తారీఖు ఆదివారం 9వ తారీఖు రోజున ఎలక్షన్ జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు. మనకు నిత్య పూజలు జరగట్లేదు. ఎందుకంటే అక్కడ నిత్య పూజలు జరగట్లేదు అంటే రోజు జరగట్లేదు అని కాదు, మధ్యలో ఒక దాదాపు ఒక 1 వీక్ నుంచి 15 డేస్ మధ్యలో గ్యాప్ వచ్చింది. అప్పుడు స్వామివారికి ఇది ఏంటంటే మనము ఏమంటారు, విష్ణుమూర్తి భక్తులకి ఏంటంటే ప్రతిరోజు జరగాలి పూజలు అనేవి, ప్రతిరోజు జరగాలి. అక్కడ ఈ జరగకుండా కూడా ఇట్లా చాలా రోజులు జరిగింది. దానివల్ల ఏంటంటే కైంకర్యాలు సరిగ్గా జరగట్లేదు. చాలామంది భక్తులు మాకు ఇబ్బంది పడు, మీ ఇక్కడ ఇది పెట్టడానికి మేమేదో వచ్చి చేసింది కాదు, ప్రతి ఒక్క భక్తులు ఆడవాళ్ళు ముఖ్యంగా వాళ్ళు వచ్చి మమ్మల్ని అప్రోచ్ చేయడం జరిగింది. ఇట్లా కాదు, ఎందుకు మరి మీరు కమిటీ మారవచ్చు కదా అని అంటే మేము మార్చడం కాదమ్మా, ఆల్రెడీ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు కదా, మంచిగా చేస్తున్నారంటే లేదు లేదు వాళ్ళు కార్యక్రమం మరి జరగట్లేదు, ఎప్పుడు చూడు వాళ్ళు అయ్యగారిని మారవడం. ఇప్పటికి దాదాపుగా ఒక పాత అయ్యగారు ఉండే, ఆయన చాలా మొదటి నుంచి ఏదైతే ఈ ఆలయ కమిటీ నిర్మాణం అయిందో అప్పటి నుంచి ఒకే వ్యక్తి ఉండేది, ఏది అర్చకులు. సో ఆయనను మార్వడం జరిగింది. అప్పుడు మార్చినప్పుడు చెప్పినాం, ఎందుకు మారుస్తున్నారు మీరు, ఆయన చాలా పూజలు చాలా బాగా చేస్తున్నాడు, మీకు ఏం ప్రాబ్లం అవుతుంది ఆయనతో అని అంటే కూడా వాళ్ళు మా మాట బేఖాతరు చేసిండ్రు. వాళ్ళు సరే వాళ్ళు తీసేయాలనుకున్నారు తీసేసిండ్రు, దాంట్లో కూడా ఇన్వాల్వ్ కాలేదు. మేము కూడా చెప్పినాం ఫస్ట్ పూజలు జరగాలని, కానీ ఆ పూజలు ఎంతవరకు జరిగినా ఆయన పోయిన తర్వాత దాదాపు ఒక 10-15 మంది మారిండ్రు.
మరి మారలేని వాళ్ళు ఉన్నారంటే ఎవరు లేరు. లాస్ట్కి ఎవరితో చేపిస్తున్న పూజలు అంటే ఒక చిన్న అబ్బాయిని పెట్టి చేపిస్తున్నాను. ఆ చిన్న అబ్బాయి పాపం ఆయన కొన్ని తెలుస్తానే కొన్ని తెలుస్తలేవు. మరి ఇప్పుడు చేపించిన వాళ్ళు పూర్తిగా తీసుకోవాలి. సో దీనివల్ల ఏమవుతుందంటే గుడికి మీరు అబ్జర్వ్ చేయండి, సరే పాత ఎవరున్నా కూడా పాత అర్చకులు ఉన్నప్పుడు ఎట్లుండే మన గుడి, ఇప్పుడు ఎట్లున్నది ప్రతి దగ్గర చూస్తున్నాం కదా. అక్కడ చెత్త ఉండడము, తర్వాత క్లీన్ చేయకపోవడం, పూజలు కూడా గర్భగుళ్ళకు ఎవరు పడితే వాళ్ళు పోతారా చెప్పండి మీరు? గర్భగుళ్ళకు ఎవరు పడితే వాళ్ళు పోయినరు. ఆ సందర్భాలు కూడా మాకు నోటీస్కి వచ్చినాయి. సరే ఇప్పుడు ఇదొకటి. తర్వాత అర్చకులు 10-15 మంది మారింది, మరి ఎవరు ఎందుకు లేరు? మేము అన్నాం ఆయన మంచిగా చేస్తున్న పూజలు, ఏమైనా తప్పునా చెప్పండి, తప్పు ఉంటే ఎవరికైనా శిక్ష పడాల్సింది ఎవరైనా. సో దాన్ని కూడా మేము అంటే కూడా దాన్ని కూడా మేము చెప్పింది ఏదైతే ఉన్నదో వద్దు అని చెప్పినా కూడా వినకుండా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేసుకున్నారు. అదొక రీజన్. తర్వాత ఆలయ భద్రత. ఇప్పుడు దాదాపు ఒక 3 సార్లు దొంగతనాలు జరిగింది. 3 సార్లు దొంగతనాలు జరిగినప్పుడు మరి ఏ రోజైనా కూడా మరి దొంగతనం ఎందుకు జరుగుతుంది, సీసీ కెమెరా పెట్టాలన్నది తెలియాలన్నా వద్దా మినిమం? అది 3 సార్లు దొంగతనం అయిపోయిన తర్వాత సీసీ కెమెరా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇప్పుడు మేము అదే ఇప్పుడు కొత్తగా ఎన్నికైన తర్వాత ఫస్ట్ ఫస్ట్ చేసిన పని ఏంటంటే సీసీ కెమెరాలు ఆన్ చేయించినాం. ఎందుకు వచ్చినాం? First safety is important. ఈ సేఫ్టీ ఎక్కడున్నది మన దగ్గర? ఇప్పుడు మహిళలు ఉన్నారు, ఒక్కొక్కరు భయపడ్డారు తెలుసా, కన్స్ట్రక్షన్ చేసుకుంటా అంటే పాపం భర్త లేని వాళ్ళు ఉంటారు, లేదంటే వివిధ కాలనీ వాళ్ళు ఇప్పుడు అది కాకుండా వేరే వేరే.